ఏపీ సీఎం Jagan పై జరిగిన దాడి సంఘటనను ఆ రాష్ట్రంలో పార్టీలు తమ ఇష్టానికి వాడేసుకుంటున్నాయి. అధికార పార్టీ ప్రతిపక్షాల మీద అటాక్ చేస్తే ప్రతిపక్ష పార్టీలేమో Jagan నాటకం అంటూ రెస్పాండ్ అవుతున్నాయి. Jagan పై దాడి ఎవరు చేశారు, ఎవరు చేయించారు అన్నది పక్కన పెడితే ఎన్నికల వేళ పార్టీల మధ్య డైలాగ్ వార్ మాత్రం తారాస్థాయికి చేరింది. Jagan పై దాడి జరిగిన వెంటనే అది చేయించింది చంద్రబాబే అంటూ ycp నేతలు ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. ఈ మధ్య సభల్లో Jagan ని రాళ్లు పెట్టి కొట్టమని బాబు పిలుపు ఇచ్చాడని, అందుకే దాడి జరిగిందని అంటున్నారు. Jagan ను రాజకీయంగా ఎదుర్కోలేకే ఫిజికల్ అటాక్స్ చేస్తున్నారని మరికొందరు లీడర్లు మాట్లాడారు. Jagan పై అటాక్ జరగడం అనేది దురదృష్టకరం. విమర్శలు ప్రతి విమర్శలు వరకు ఓకే, కానీ ఈ సంఘటనను ycp అడ్వాంటేజ్గా తీసుకుంటోంది. ఎన్నికల వేళ ఈ సంఘటనను వాడుకోవడానికి ట్రై చేస్తోంది. టీడీపీ, జనసేన ఇతర కూటమి నేతలపై ఆరోపణలు చేస్తూ తమకు మైలేజ్ వచ్చేందుకు ప్రయత్నిస్తోంది. అసలు దాడికి కారకులు ఎవరన్న దానిపై పోలీసులు 20 మంది సిబ్బందితో ఎంక్వైరీ చేస్తున్నారు. కానీ దాడి జరిగిన వెంటనే టీడీపీ, జనసేన నేతలు రెస్పాండ్ అయిన తీరుపై మాత్రం విమర్శలు వచ్చాయి. అటాక్ అయిన కొద్దిసేపటికి టీడీపీ నేత నారా లోకేష్ పార్టీ అధికారిక సోషల్ మీడియాలో భిన్నంగా స్పందించారు. ycp కావాలనే చేస్తోందంటూ పోస్టింగ్స్ పెట్టారు. ఇవి బూమరాంగ్ అయ్యాయి. 2019లో జరిగిన కోడికత్తి సంఘటనలాగా మళ్లీ జరిగిందని కామెంట్ చేశారు టీడీపీ నేతలు. ఏపీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, టీడీపీ నేతలు సోషల్ మీడియాలో ఇది కావాలనే ycp నేతలే చేయించుకున్నారని, తగిలింది గులకరాయే కదా అని కూడా కామెంట్ చేశారు. అయితే అటు జాతీయ మీడియాలోనూ ఈ సంఘటనపై వార్తలు రావడం, ఆ తర్వాత ప్రధాని మోడీతో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, జాతీయ స్థాయి నేతలు కూడా స్పందించారు. దాంతో టీడీపీ అధినేత చంద్రబాబు స్పందించక తప్పలేదు. దాన్ని ఖండిస్తూ ట్వీట్ చేశారు. కానీ అప్పటికే లోకేష్, అచ్చెన్నాయుడు చేసిన పోస్టులు వైరల్ అయ్యాయి. ఇక జనసేన నేత నాగబాబు ఫస్ట్ ట్వీట్ కూడా వివాదాస్పదమైంది. చాలా పగడ్బందీగా ప్లాన్ చేశావు మైక్, అసలు స్క్రిప్ట్ లాగా అనిపించట్లేదు అని మెసేజ్ పెట్టారు. ఆ తర్వాత దాన్ని తీసేసి Jagan పై దాడిని ఖండించారు నాగబాబు. ఇక లోకేష్ ట్వీట్ పై డైరెక్టర్ ఆర్జీవీ వేసుకున్నాడు. లోకేష్ కి బ్రెయిన్ తో పాటు హృదయం కూడా లేదంటూ కౌంటర్ ట్వీట్ చేశారు. ఈ విషయంలో టీడీపీ, జనసేన సెల్ఫ్ గోల్ చేసుకున్నాయన్న విమర్శలు వచ్చాయి. కానీ Jagan పై అసలు అటాక్ ఎవరు చేశారు, ఇందులో ఏదైనా రాజకీయ పార్టీ ప్రమేయం ఉందా లేదా అన్నది తేలాలి. ఎన్నికల కమిషన్ కూడా పోలీసులతో నిష్పాక్షికంగా ఎంక్వైరీ చేయిస్తేనే బెటర్ అంటున్నారు పొలిటికల్ అనలిస్టులు.